Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ పప్పు చెక్కల్ని తయారు చేసుకోవడము. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏవో ఒక స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈజీగా తయారు చేసే స్నాక్స్ అంటే ఇవే. తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను 2 చెంచాల వరకు శనగపప్పుని నానబెట్టాను. 2 నుంచి 3 చెంచాల వరకు పల్లీలను కూడా ఇలా దూరగా వేయించి అలా చల్లారనివ్వాలి. ఇది చల్లారేసరికి
పిండిని జల్లించుకుంటున్నాను.
ఇక్కడ పిండి వచ్చేసి నేను హాఫ్ కేజీ పిండిని తీసుకుంటున్నాను. మనకి గ్లాస్ కొలతలతో అయితే మంచినీళ్ళు తాగే గ్లాస్తో 2 గ్లాసెస్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, 2 టీ స్పూన్స్ వరకు నువ్వులు, కొంచెం కరివేపాకు. అంటే ఇక్కడ చిన్న కరివేపాకును వేస్తేనే మనం తుంచాల్సిన అవసరం ఉండదు. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చపాతీ కర్రతో నలిచివేస్తే సరిపోతుంది. ఇక్కడ మనము గ్రైండ్ చేయాల్సిన అవసరం ఉండదు. అయితే పల్లీలు వేయించేటప్పుడు కూడా కొంచెం దూరగా వేయించితేనే బాగుంటాయి.
ఈ పిండికి పొట్టు తీసిన పల్లీలని
శనగపప్పును కూడా యాడ్ చేసుకొని కారంకి వచ్చేసి 8 నుంచి 10 వరకు పచ్చిమిర్చిని, 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి ఇలా పిండి మరీ మెత్తగా కాకుండా ఒకలు చెక్కలుగా చాప్ చేసేసి ఈ పిండికి యాడ్ చేయాలి. చాప్ చేస్తేనే పచ్చిమిర్చి అనేవి పంటకి తగిలినప్పుడు కారం కారంగా ఉంటాయి. ఇక్కడ హాఫ్ కేజీ పిండికి ఇవే కొలతల్ని తీసుకుంటే పప్పు చెక్కలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. పప్పుల్ని పల్లీలని అలాగనే వేస్తాం కాబట్టి వెన్నని కూడా యాడ్ చేస్తే క్రిస్పీగా వస్తాయి. సో ఇక్కడ నేను 2 చెంచాల వెన్నని యాడ్ చేసి పిండిని పూర్తిగా కలిసే విధంగా కలుపుతున్నాను. అయితే వీటికి గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేస్తే కూడా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా పిండిని గోరువెచ్చటి నీటితో పూరీ పిండిలాగా కలుపుకోవాలి. అంటే మనము ఇక్కడ పప్పుల్ని యాడ్ చేసినప్పుడు ఇవి కొంచెం మందంగా తయారవుతాయి కాబట్టి నేను వెన్నని యాడ్ చేశాను. ఈ విధంగా పిండిని పూరి పిండిలాగా తయారు చేసుకొని మనకు కావలసిన సైజులో ఉండల్ని తయారు చేసుకొని పప్పు చెక్కల్ని తయారు చేసుకోవడమే. పూరి ప్రెస్లో ఈ విధంగా తయారు చేసుకొని నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి, లోపల కూడా పూర్తిగా ఫ్రై అవుతాయి. ఇలా తక్కువ క్వాంటిటీలో తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఈజీగా తయారు చేసుకోవచ్చు. అండ్ స్కూల్ నుంచి పిల్లలు రాగానే టేస్టీ అండ్ హెల్దీ స్నాక్స్ ఇవ్వచ్చు. ఇవి వేడిగా ఉన్నప్పుడు టేస్టీగా ఉంటాయి అండ్ 15 రోజుల వరకు నిల్వ ఉంచినా అదే టేస్టీ ఉంటాయి. ఇలా ఈ కలర్లోకి వస్తేనే పప్పు చెక్కలు అనేవి టేస్టీగా ఉంటాయి.
మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.